పెద్దపల్లి పట్టణం తెనువాడలో ఆదివారం జరిగిన పెద్దమ్మ తల్లి బోనాల మహోత్సవంలో చోటు చేసుకున్న ఓ దురదృష్టకర సంఘటనపై పెద్దపల్లి పార్లమెంటు సభ్యుడు గడ్డం వంశీకృష్ణ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఈ ఘటనపై సోమవారం తక్షణమే స్పందించిన ఎంపీ వంశీకృష్ణ బాధితుడు గంగుల సంతోష్ కుటుంబ సభ్యులను పట్టణంలోని వారి నివాసంలో స్వయంగా కలిసి పరామర్శించి తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఘటన జరిగిన తీరును, దాని పర్యవసానాలను బాధితుడి కుటుంబ సభ్యులు ఎంపీ వంశీకృష్ణకు వివరించారు. బోనాల మహోత్సవం వంటి పవిత్రమైన వాతావరణంలో ఇలాంటి అవాంఛనీయ ఘటన చోటు చేసుకోవడం పట్ల వారు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. వారి వివరాలను ఓపికగా విన్న ఎంపీ వంశీకృష్ణ ఈ సంఘటనపై తక్షణమే తగిన చర్యలు తీసుకోవాలని, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పటిష్టమైన చర్యలు చేపట్టాలని తాను పోలీస్ కమిషనర్తో మాట్లాడతానని హామీ ఇచ్చారు.
నిన్న బోనాల సందర్భంగా నిన్న ఏదైతే ఇష్యూ జరిగిందో దాని మీద తీవ్రంగా గాయపడ్డ సంతు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఈరోజు కలవడం జరిగింది. ఒక పండుగ నాడు ఇట్లాంటి ఘటన జరగడము చాలా బాధాకరం. ఇదైతే ఏదైతే న్యూస్ బయటికి వస్తుందో గ్రూప్లది ఇది అది అని చెప్పేసి, ఇది మంచిది కాదు. ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ మీద కూడా చాలా బాధతో ఉన్నారు. మహిళల మీద కూడా చేయి చేసుకున్నారు. మరి కుట్లు పడ్డాయి, చాలా ఘోరంగా కొట్టినారని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. ఈ ఇష్యూని నేను సిపి గారితో కూడా మాట్లాడతాను. దీని మీద చర్యలు తీసుకోవాలా, ఏది కరెక్టో చూసి ఏది కరెక్టో చూసి ఏంది ఏం జరుగుతుంది ఇక్కడ అని డీటెయిల్డ్ ఎంక్వైరీ చేసి ఇట్లా ఇట్లా మరి ఇట్లా సంఘటనలు జరగకుండా చూసుకోవాలని చెప్పి నేను వారితో మాట్లాడతాను. మరి అదేవిధంగా విజయన్న గారికి కూడా నేను మాట్లాడుతున్నాను, నిన్న కూడా మాట్లాడినాను. మా అందరి మధ్యలో సిచ్యువేషన్స్ మంచిగానే ఉంటాయి, కానీ ఎందుకు ఇట్లా జరుగుతుందని చెప్పి వారికి కూడా ఇద్దరు ఇద్దరు పార్టీస్ని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడితే బాగుంటుందని చెప్పి ముగిస్తాను. Thank you.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.